మధ్య one two three one two three one two three one two three big claps నాన్న.
జరగాలి జరగాలి సైడ్.
అరవై తొమ్మిదవ భువనగిరి ఎస్జిఎఫ్ యాదాద్రి భువనగిరి జిల్లా పాఠశాలల కబడ్డీ క్రీడోత్సవాలకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పాఠశాలల శాసన సభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ కరతాళ ధ్వనుల మధ్య చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా క్రీడాకారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. One two three one two three one two three. తన చరిస్మాతో భువనగిరి శాసనసభ కుంభస్థలాన్ని బద్దలు కొట్టిన కుంభం అనిల్ కుమార్ రెడ్డి అందించిన నేల ఎందరో వీరులున్న వీరుల కన్న బిడ్డ. ఇది ఎక్కడ ఎక్కడ నుండి మూసి నది ఒడ్డున ఉన్న మువ్వన్నెల జెండాల ఎగరవేస్తూ ముందుకు సాగుతున్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కుంభం అనిల్ కుమార్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్కార్ట్ చేస్తూ సుంకూరు భాస్కర్ సార్ గారికి ఎస్కార్ట్ చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఎంపీడీఓలు, స్థానిక ప్రజలు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు వేదిక మీదకి వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా స్థానిక ఎమ్మెల్యే గారిని కోరడం కోరుతా ఉన్నాం. వెంకట నరసింహారెడ్డి టియుపిఎస్ మండల అధ్యక్షులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. జి లింగయ్య గారు టిపిటిఎఫ్ మండల అధ్యక్షులు వలిగొండ గారు వేదిక మీదకి రావాల్సింది.
సార్ ఇటు చూడండి సార్.
ఆల్ ఆఫ్ you క్రీడాకారులంతా నిల్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
Salute order. Okay. Salute order. Okay. Forward march. Hello sound Baba hello. పదిహేడు మండలాల పదిహేడు మండలాల క్రీడాకారులకు పిక్కేరు భూసి నదుల పరివాహంలో పచ్చని పంటలకు, సహజ సంపద సంపదకు, జంతు జీవాలకి ఆదెరువుగా, కళా క్రీడా రంగాలలో పుట్టినిల్లుగా, నిత్య చైతన్య స్ఫూర్తిగా నేపథ్యమున్న అడ్డగూడూరు బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం.
ఫాలోడ్ బై ఆలేరు. నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించి బానిస బతుకుల విముక్తికై బందూకులు చేతబూని రజాక్. ఫాలోడ్ బై ఆత్మకూరు. ఆటలు ఆటపట్టు ఎన్నో ఎన్నెన్నో రాష్ట్ర స్థాయి పోటీల నిర్వహణకు ఎందరో ప్రఖ్యా ప్రఖ్యాతి కాంచిన గ్రామం వందన సమర్పణకు వస్తున్నారు. Followed by followed by Bibi Nagar. దక్షిణ మధ్య రైల్వే రైల్వే శత్రు దుర్భేద్యమైన కోట, ఆసియాలోనే అత్యంత పేరుగాంచిన ఏకశిల మన భువనగిరి కిలా. స్వాతంత్ర సమర యోధులు, సాయుధ పోరాట యోధులుగా రామగిరి క్రీడాకారులు క్రీడావందనం చేస్తూ మన ముందుకు వస్తున్నారు.
బొమ్మల రామారం పేరుకే బొమ్మల రామారం. తన చిత్ర విచిత్ర నైపుణ్యాలతో ఇతర టీం బొమ్మలు చూపేటువంటి బొమ్మల రామారం అంటే వేల ఏళ్ళ నాటి చక్రవ్యూహ లాప్రిక్ బొమ్మలపై పరిశోధన చేసిన చారిత్రాత్మక నేపథ్య విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం.
ఫాలోడ్ బై చౌటుప్పల్. భారతి చౌటుప్పల్ క్రీడాకారుల వందనం సమర్పిస్తున్నారు.
Next followed by Gundala. పిల్లగాడ పశులగాసే మునగాడ పాలు మల్లయిందో తన క్రీడా నైపుణ్యాన్ని చూపుటకు వడివడిగా అడుగులు వేస్తున్న మూటకొండూరు ముద్దు బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం.
ఫాలోడ్ బై మోత్కూర్.
తుర్కపల్లి నగర నగర చోటలకు తక్కువ, అన్ని భిన్నంగా ఉన్న మహానగరానికి హైదరాబాద్ కు దగ్గరలో ఉన్న తుర్కపల్లి ఆణిముత్యాలకు స్వాగతం, సుస్వాగతం.
తెలంగాణ అంటూ విద్యార్థుల్లో ఉద్యమాగ్ని రగిలించిన అభినయ శ్రీనివాస్ పురిటిగడ్డ మోత్కూరు క్రీడాకారులు వడివడిగా అడుగులు వేస్తూ క్రీడా వందనం సమర్పిస్తున్నారు.
Next followed by Narayanpur.
కిరీటం అత్యంత అందమైన సామ్రాజ్యంగా రతనాలను రాసులుగా పోసిన ఓ సంపన్న రాజ్యంగా వెలుగొందింది. నాటి నేటి వరకు సామాజిక
పోతంపల్లి పచ్చని పంటలతో, ప్రకృతి రమణీయ దృశ్యాలతో, ఆహ్లాదకర వాతావరణంలో ఆదర్శమూర్తులైన భూదానోద్యమ నాయకులు ఆచార్య వినోబా భావే, విజయ రామచంద్రారెడ్డిల వారసత్వంతో క్రీడాభివందనానికి విచ్చేస్తున్నారు పోతంపల్లి క్రీడా.
ఫాలోడ్ బై రామన్పేట్. ఖండ ఖండాంతరాలను దాటించి తన ఖ్యాతిని ప్రఖ్యాతిని చాటుతున్నటువంటి రామన్నపేట యువకులకు స్వాగతం సుస్వాగతం. Followed by Rajapet Rajapet Raja
Rayanna నిర్మించిన గ్రామం, పశ్చిమ చాళుక్యుల ప్రతిబోధ వల్ల విక్రమాదిత్య నిర్మించిన కోట నేడు రాజాపేటగా ప్రసిద్ధి చెంది పావనగిరి తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహుడి స్వయంభూగా వెలిసిన యాదగిరి పవిత్ర క్షేత్రం. ఆ స్వామి ఆశీస్సులతో కబడ్డీ కథన రంగానికి విచ్చేస్తున్నారు.
Followed by host team Valigonda. Musi వీరులు కన్న గడ్డ ఇది. ఇక్కడ ఎక్కడ మునివేళ్లతో తడిమి పిడికెడు మట్టి తీసిన ఉత్సాహభరితమైన ప్రోత్సాహమే తప్ప ఎక్కడ నిరాశ నిస్పృహలకు తావులేదన్నది సత్యం. కనుక ఈ గడ్డకు వందనం చేయడానికి వచ్చినటువంటి వలిగొండ ముద్దు బిడ్డలకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది వేదిక.
Thank you, thank you one and all.
సంతోషిస్తూ ఈనాటి ఈ క్రీడలలో నాలుగు వందల ఎనిమిది మంది క్రీడాకారులు పాల్గొనడం జరుగుతుంది. ఇందులో బాయ్స్ మొత్తం వ్యాయామ ఉపాధ్యాయులు వంద మంది పైచిలుకు ఇందులో పాల్గొని ఈ క్రీడలను విజయవంతం చేయడానికి ఇక్కడికి విచ్చేసినారు సార్. మరి ఈ ఎస్జిఎఫ్ క్రీడలు అనేటివి ప్రతి సంవత్సరం నిర్వహించేటివే, కానీ గవర్నమెంట్ సార్ అక్కడ పెద్ద జ్యోతి ఉంది, దాన్ని వెలిగించాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం దూరం పెట్టా నాన్న. దీని తర్వాత క్రీడాకారుల ప్రతిజ్ఞ ఉంది, మీరందరూ అక్కడే నిల్చోవాల్సిందిగా కోరుతున్నా.
Sir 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 okay.
Oath oath
Seventeen years boys and girls kabaddi meet. I declare the meet open.
Caps meet open
crackers.
opening.
అలాగే లోకల్ స్కూల్ పిల్లలు మీరు అన్ని కూడా ప్లే ప్లే గ్రౌండ్స్ తర్వాత.
నారాయణపురం క్రీడాకారులను గౌరవ శాసనసభ్యులు భువనగిరి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు.
Yes, passing by Atmakur.
Kabaddi.
Kabaddi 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 touch point M L A గారికి మరి ఎంఈఓని అవుట్ చేయడం జరిగింది. Thank you sir. మరి ఎంఈఓ గారు కూడా మీ మీ Kabaddi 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 kabaddi. Thank you sir, thank you very much sir. అట్నే గర్ల్స్ దగ్గర.